Welcome to TG24TV. August 15 నాటికి ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీని చేస్తానని ప్రభుత్వమే ప్రకటించింది. కానీ నేటికి నర్సింహులపేట మండలంలో అర్హత కలిగిన రైతులకు చాలా మందికి రుణమాఫీ కాలేదు అని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు గడుగంటి మోహన్, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి మందుల అన్నారు. మండల కేంద్రంలో అంబేద్కర్ సెంటర్లో పలు సంఘాల ఆధ్వర్యంలో శనివారం ధర్నా నిర్వహించి అనంతరం వారు మాట్లాడుతూ,
అధికారుల చుట్టూ ప్రదర్శనలు చేసినా కనీసం పట్టింపు లేదు. ఇసుక వస్తది అగవస్తది అని నాంచుడే తప్ప వచ్చింది లేదు. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీకి నిబంధనలు కట్టలేదు. కానీ ఇప్పుడు రేషన్ కార్డు పేరుతో నిబంధనలు కఠినతరం చేస్తూ అర్హులైన రైతులకు రుణమాఫీ చేయలేదు. అలాగే రుణమాఫీ లిస్టు తయారీలో సంబంధిత శాఖ అధికారులు నిర్లక్ష్యం చేసి ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా నెంబర్లు తప్పుగా నమోదు చేశారు. వీటన్నిటిని నిరసిస్తూ నేడు మధ్యాహ్నం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ నాగరాజుకు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రైతులు మధు వీరన్న, సంజీవ, వెంకన్న వీరితో పాటు 50 మంది రైతులు పాల్గొన్నారు.
నశించాలి ప్రభుత్వాధికారుల మొండి వైఖరి, నశించాలి రైతుల పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వాధికారుల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వాధికారుల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వాధికారుల మొండి వైఖరి, నశించాలి రైతుల పట్ల వ్యవహరిస్తున్న తీరును
మాఫీ చేయాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణాన్ని వెంటనే ఇవ్వాలి. రైతులకు రైతు భరోసా వెంటనే ఇవ్వాలి. రైతులకు రైతు భరోసా వెంటనే. అప్పున్న ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ వెంటనే మాఫీ చేయాలి. అప్పున్న ప్రతి రైతుకు 2 లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణాన్ని వెంటనే. ప్రభుత్వం ఇస్తానన్న 31,000 కోట్లు వెంటనే ఇవ్వాలి. ప్రభుత్వం ఇస్తానన్న 31,000 కోట్లు వెంటనే మాఫీ చేయాలి. 42 లక్షల మంది రైతులకు రుణమాఫీ వెంటనే ఇవ్వాలి. 42 లక్షల రైతులకు వెంటనే రుణమాఫీ ఇవ్వాలి. ప్రభుత్వం ఇస్తానన్నటువంటి రుణమాఫీని రైతులందరికీ ఇవ్వాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణాన్ని ఇవ్వాలి. ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీని ఇవ్వాలి. ప్రభుత్వం ఇస్తానన్నటువంటి రైతు రుణమాఫీని ఇవ్వాలి. ప్రతి రైతుకు రుణమాఫీని ఇవ్వాలి. ప్రతి రైతుకు రుణమాఫీని.
Please subscribe the TG24 TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24 TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24 TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.